హలో అందరికీ, welcome back to our channel Veenatho muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఊరు వెళ్ళారనమాట. సో ఇంకా లంచ్లోకి నేనైతే Egg Fried Rice చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. సో Egg Fried Rice అయితే చేసుకుంటున్నాను. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. మీరు కూడా ఎప్పుడైనా కావాలంటే ట్రై చేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది. చేసిన తర్వాత చూద్దరు కానీ. ఫస్ట్ అయితే పాన్ అయితే పెట్టుకుంటున్నాను. స్టవ్ అయితే వెలిగించి పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. సో పాన్ అయితే వేడెక్కింది. సో కొద్దిగా ఆయిల్ అయితే వేసాను అనమాట. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎగ్ని అయితే వేసుకోవాలి. సో నేను చూస్తున్నారు కదా, ఎగ్ అయితే వేసాను అనమాట. దాన్ని ఇలాగా కొంచెం అలా హట్లాగా అవనిచ్చి తర్వాత మనం మ్యాష్ చేయాలన్నమాట.
కొంచెం సాల్ట్ అయితే జల్లాను, ఎగ్ పీసులకి కొంచెం చప్పగా ఉండకుండా ఉంటాయని చెప్పేసి.
ఇదిగో చూసారా, ఇదేంటంటే ఇలా ముక్క ముక్కల్లా పెట్టుకోవాలి ఎగ్గని. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. మిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను. ఇదిగోండి బాగా ఫ్రై అవుతుంది కదా. పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. ఇంకా బాగా అవ్వాలన్నమాట. బాగా ఫ్రై అయితే దాంట్లో ఇది ఇలా దోరగా వేగాలి ముక్కలు. అయితే వేసుకోవాలన్నమాట. రైస్ వేసుకోవాలి.
అంటే ఒక గుడ్డుకి ఎంత, మరీ ఎక్కువ వేసుకున్నా తినలేం కాబట్టి. ఇదిగోండి చూడండి, రైస్ వేసాను చూసారా. ఇందులో ఇప్పుడు సాల్ట్, కారం, బిర్యానీ మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను. తర్వాత కారం, కొద్దిగా కారం ఎక్కువ వేసుకోకూడదు. బిర్యానీ మసాలా కొద్దిగా వేస్తున్నాను. ఒక స్పూన్ బిర్యానీ, ఒక అర స్పూన్ బిర్యానీ మసాలా వేసాను. తర్వాత ఇది గరం మసాలా కొద్దిగా వేసాను. ఇంకా బాగా వేయించాలన్నమాట దీనికి పట్టేలాగా. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. అదిరిపోయింది మామూలుగా టేస్ట్. సో అన్నీ సరిపోయినాయి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తున్నాను అనమాట. సో ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది, చూసేస్తారా? ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. సేమ్ స్ట్రీట్ ఫుడ్లో చేసినట్టే ఉంది. చాలా బాగుంది, చాలా సింపుల్ కూడా.
సో ఫైనల్గా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అయితే చూసారు కదా, టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. మనకి ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవాలని అనిపించినప్పుడు లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చాలా ఈజీగా సింపుల్గా చాలా త్వరగా అయితే చేసి పెట్టవచ్చు అనమాట. ఎప్పుడైనా మీకు కూడా ట్రై చేయాలనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. బట్ ఫ్రైడ్ రైస్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. బయట రెస్టారెంట్స్లో ఇలా ఆర్డర్ది పెట్టుకున్నా కూడా మనకి టేస్ట్ అది ఒక్కొక్కసారి అసలు బాగా రావట్లేదు. మన చేత్తో మనం చేసుకుంటే నీట్గా కూడా చేసుకోవచ్చు, తర్వాత టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. హోమ్ హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే బెటర్ కాబట్టి సో మనం ఇలా చిన్న చిన్నగా ఇంట్లో ట్రై చేసుకోవడమే బెస్ట్. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఇంకా నేనైతే ఫుల్గా తినేసాను. ఇంకా మహేష్కి కూడా పెట్టాను అనమాట. చూడండి, అది కూడా మీకు రివ్యూ రివ్యూ ఇస్తుంది, సూపర్ సూపర్ అని చెప్పేసి. సో ఫైనల్గా ఇదనమాట నా ఫ్రైడ్ రైస్. కనుక మీకు నచ్చితే తప్పకుండా ఎవరికైనా ఒకరైనా ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రైడ్ రైస్ ఎవరైనా కనుక ట్రై చేస్తే తప్పకుండా ఒక్కరైనా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye, see all, thank you for watching.